శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలను తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మనకు కూడా చేస్తున్నటువంటి ధర్మం మీద ఉపదేశాన్ని మనందరం అనుసరిస్తున్నాము. పరమాత్మ మనందరికీ కూడా స్వధర్మాచరణ శ్రేయోమార్గంలో మొదటి మెట్టు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. స్వధర్మాచరణ యొక్క ప్రాధాన్యతను ఈ ముప్పై మూడవ శ్లోకంలో చెప్తున్నారు. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అథ చేత త్వం ఇమం ధర్మ్యం, ఒకవేళ నీవు ఈ ధర్మయుక్తమైన సంగ్రామం న కరిష్యసి, యుద్ధాన్ని చేయకపోతే, తతః స్వధర్మం కీర్తించ హిత్వా, పిమ్మట స్వధర్మమును కీర్తిని పోగొట్టుకొని పాపం అవాప్స్యసి, పాపమునే పొందెదవు. నీవు నీ యొక్క స్వధర్మాన్ని చేయకపోతే నీకు పాపము అంటుకుంటుంది. నీకు రావలసిన సత్ఫలితములు ఏమీ నీకు అందవు. దీనికి తోడు నీకు అపకీర్తి కూడా అంటుకుంటుంది అని పరమాత్మ ఉపదేశిస్తున్నారు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మ్యం సంగ్రామం అన్నారు. అంటే ధర్మ యుద్ధము. మరి యుద్ధము ధర్మం అవుతుందా? ఇక్కడ మహాభారత యుద్ధము ధర్మము యుద్ధమా? స్వజనుల హింసాత్మకమైన యుద్ధం ఇది. అంటే ఎంతోమంది హింస చేత చంపబడతారు. అటువంటి హింసాత్మకమైన యుద్ధము ధర్మం యుద్ధము అవుతుందా అని సందేహం కలుగుతుంది. చాలామంది ఏమని అనుకుంటున్నారంటే, దాయాదుల మధ్య ఆస్తి తగాదాలకు ఇంత పెద్ద యుద్ధం చేయాలా?
కానీ ఇది ఆస్తి తగాదాల వల్ల వచ్చిన యుద్ధం కాదు. ఇది ధృతరాష్ట్ర మహారాజు వల్ల వచ్చిన యుద్ధం. ధృతరాష్ట్ర మహారాజు రాజుగా అవక ముందు వరకు ఈ రాజ్యం ధర్మప్రధానంగా నడిచింది. అంటే ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకుంటూ ఉన్నారు. ధృతరాష్ట్ర మహారాజు రాజ్యానికి వచ్చిన తర్వాత ధర్మప్రధానంగా నడిచిన రాజ్యాన్ని లాభమే ప్రధానంగా రాజ్యంగా తీసుకువచ్చారు. నిదానంగా ధర్మం తగ్గి అధర్మం పెరిగింది. ధర్మం తెలిసిన భీష్ముడి లాంటి పెద్దవాళ్లను మూలన కూర్చోబెట్టారు. వాళ్ళ సలహాలు తీసుకోవడం మానేశారు. శకుని లాంటి కుటిల నీతిని ప్రదర్శించే వాళ్ళు ప్రధాన సలహాదారులు అయ్యారు. ఒకరోజు పెద్దలు, గురువులు, తాతలు, తండ్రులు అందరూ ఉండగా నిండు సభలో ధర్మద్యోతం అని పేరు పెట్టి పాండవుల యొక్క ధనమును అన్నీ లాగేసుకుని వాళ్లను దాసులుగా చేసుకొని చివరకు చేయరాని పని ద్రౌపది వస్త్రాపహరణం చేశారు. అందరి సమక్షంలో ఈ పని చేశారు. మరి మహిళలకు, బలహీనులకు, దాసులకు రక్షణ లేని రాజ్యం అయిపోయింది. అంటే అధర్మం మితిమీరిపోయింది. ఇటువంటి పరిస్థితులలో ధర్మ పరిరక్షణకు చేయవలసిన దౌత్యములు అన్నీ చేశారు. ఏవీ ఫలించలేదు, అన్నీ విఫలమైనవి. ఇటువంటి పరిస్థితులలో అధర్మపరులైనటువంటి కౌరవులను శిక్షించి ధర్మపరులైన పాండవులకు రాజ్యాన్ని ఇప్పించటానికి శ్రీకృష్ణ పరమాత్మ ధర్మంగా పాండవుల పక్షాన నిలిచారు. కాబట్టి ఇది ధర్మయుద్ధం అని శ్రీకృష్ణ పరమాత్మ నొక్కి చెబుతున్నారు. అర్జునుడు క్షత్రియుడు అయినందువల్ల అతని స్వధర్మాన్ని ఆచరించమంటున్నారు. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. ఒకవేళ నీవు ఈ ధర్మయుక్తమైన యుద్ధాన్ని చేయకపోతే పిమ్మట స్వధర్మమును కీర్తిని పోగొట్టుకొని పాపమునే పొందెదవు అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. స్వధర్మాచరణాన్ని తప్పకుండా చేయమని, కొంచెం బెదిరిస్తున్నట్లుగా ఉపదేశం చేయబోతున్నారు ఈ ముప్పై నాలుగవ శ్లోకంలో. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. ఓ అర్జున, నీవు స్వధర్మ ఆచరణ చేయకపోతే, ఈ యుద్ధంలో ముందుకు వెళ్ళకపోతే నీకు కీర్తి పోతుంది, నీకు పాపం అంటుకుంటుంది అని చెప్పారు. అంతేకాకుండా నీకు అపకీర్తి కూడా వస్తుంది, నీవు భరించలేనంత అపకీర్తి నీకు కలుగుతుంది. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం అంటే నీ యొక్క అపకీర్తి గురించి జనులు సమస్త ప్రపంచము తరతరాల పాటు చరిత్రలో చెప్పుకుంటారు. నీ యొక్క అపకీర్తి గురించి ఒకళ్ళిద్దరు కాదు, ప్రపంచమంతా కలకాలము నిలిచి ఉండేటట్లు కథలు కథలుగా చెప్పుకుంటారు. సంభావితస్య మాన్యుడైన వానికి అంటే ఇప్పటి వరకు ఎంతో కీర్తి గడించిన, ఎంతో గౌరవం పొందిన నీలాంటి వాడికి అకీర్తి మరణాత్ అతిరిచ్యతే, అటువంటి అపకీర్తి మరణము కంటేనూ అత్యంత బాధాకరమైనది. మంచి కీర్తి సంపాదించుకున్న వాళ్లకు ఇది ఒక మహామంత్రము లాంటి శ్లోకం. మంచి కీర్తి సంపాదించుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితులలోనూ మంచి కీర్తిని చెడగొట్టుకునే పనులు ఏమాత్రమూ చేయరాదు. జాగ్రత్తగా ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. అర్జునుడిని సన్మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు పరమాత్మ. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. నీ యొక్క అపకీర్తి గురించి ప్రపంచము తరతరాల పాటు కథలు కథలుగా చెప్పుకుంటారు. ఎంతో కీర్తి గడించిన, ఎంతో గౌరవం పొందిన మాన్యుడైన నీలాంటి వాడికి ఈ అపకీర్తి మరణము కంటేనూ అత్యంత బాధాకరమైనది అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.